ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, అద్వైతాన్ని అనుసరించినటువంటి వాళ్ళు చెప్పేదాన్ని బట్టి జీవాత్మ పరమాత్మ రెండు ఒకటే, చరాచర జగత్తులో ఉన్నదంతా కూడా పరమాత్మ స్వరూపమే. నదీ నదాలు, అడవులు, కొండలు, ఎడారులు అన్నీ కూడా పరమాత్మ స్వరూపమే. జగత్తులో కనిపించే ప్రతి వస్తువు కూడా పరబ్రహ్మ స్వరూపమే. ఇందులో అసలు తేడా అనేది ఏమీ కూడా లేదు. ప్రాణమున్నవి ప్రాణం లేనివి, చలనమున్నవి చలనం లేనివి, అన్నీ కూడా పరబ్రహ్మ స్వరూపమేను. ఉన్నది అదొక్కటే, ఇంకేం లేదు. నేను అంటే ఆత్మ, అంతేగాని శరీరం మాత్రం కాదు. నేను అంటే దేహం కాదు, నేను అంటే ఆత్మ. ఇదే విషయాన్ని భగవత్పాదుల వారు నొక్కి ఒక్కాణించారు. ఇది అద్వైతం. అంటే జగత్తులో ఉన్నదంతా ఒకటే, అదే పరబ్రహ్మ స్వరూపము అంటే. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, జగత్తులో తల్లికి పెళ్ళానికి తేడా ఉంది కదా, మరి అద్వైతం అనేది ఎలా కుదురుతుంది అంటే దీని సమాధానం ఒకటే. ఏమిటది? మానవుడు జీవించుకున్నంత కాలము ఈ జగత్తులో ఉండేది ద్వైతం, మరణానంతరము పొందేది అద్వైతం. చాలా జాగ్రత్తగా గుర్తించండి. కొంతమంది ఉపన్యాసాలు చెప్తే వాళ్ళు జోకులు వేస్తూ ఉంటారు, అద్వైతులు వచ్చేస్తున్నారు, అన్నీ దాచేసుకోండి అని. అంటే అంతా ఒకటేను అంటే ఇవన్నీ మావేను వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు, అందుకని మీ వస్తువులు మీరు దాచుకోండి అని వాళ్ళు ఏదో పెద్ద జోకు వేస్తూ ఉంటారు. ఇది వాళ్ళకి తెలియనటువంటి తనం, అమాయకత్వం. అవి కప్పిపెట్టుకోవడానికి తాము కూడా ఏదో తెలుసు అని చెప్పడానికి ఇటువంటి జోకులన్నీ వేస్తూ ఉంటారు వాళ్ళు. అది నిజం కాదు. జీవించి ఉన్నంత కాలము ఉండేది ద్వైతమే. భార్య వేరు, సోదరి వేరు, తల్లి వేరు, ఎవరికి వాళ్ళు అందరూ వేరువేరుగానే ఉన్నారు.